క్వశ్చన్ నెంబర్ వన్, ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు అంటే ఆప్షన్ బి ప్రభుత్వ అధికారాలపై పరిమితులు. ప్రాథమిక హక్కులకు మరో పేరు ఏ న్యాయ సంరక్షణ ఉన్న హక్కులు. కింద పేర్కొన్న ఏ కేసును ప్రాథమిక హక్కుల కేసుగా పరిగణిస్తారు? బి కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, Kesavananda Bharati versus state of Kerala case. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే పార్లమెంటుకు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉంది, కానీ రాజ్యాంగ మౌలిక స్వరూపం మార్చరాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కేసును ప్రాథమిక హక్కుల కేసుగా పరిగణిస్తారు. సుప్రీంకోర్టు ఏ కేసులో సహజీవన హక్కును ప్రస్తావించింది? ఆప్షన్ ఏ ఖుష్బూ కేసులో. ఒక వ్యక్తి నిర్బంధం చట్టబద్ధమైందా కాదా అని విచారించడానికి ప్రభుత్వం అమలు చేసే న్యాయబద్ధమైన పరిహారం ఏది? Option A habeas corpus. ఒక వ్యక్తి నిర్బంధం చట్టబద్ధమైందా కాదా అని విచారించడానికి ప్రభుత్వం అమలు చేసే న్యాయబద్ధమైన పరిహారం రిట్ ఏంటంటే హేబియస్ కార్పస్ రిట్. రాజ్యాంగంలోని ఏ నిబంధన ప్రకారం ఒక వ్యక్తి ప్రాథమిక హక్కుల ఉల్లంఘనపై సుప్రీంకోర్టుకు అపీల్ చేయవచ్చు? బి ఆర్టికల్ థర్టీ టూ ప్రకారము సుప్రీంకోర్టుకు అపీల్ చేయవచ్చు. ఏ ప్రాథమిక హక్కును రాజ్యాంగానికి ప్రాణం, ఆత్మ, హృదయం అని అంబేద్కర్ వర్ణించారు? డి రాజ్యాంగ పరిహారపు హక్కును రాజ్యాంగ పరిహారపు హక్కును రాజ్యాంగానికి ప్రాణం, ఆత్మ, హృదయం అని అంబేద్కర్ వర్ణించాడు. అధికారులు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించమని ఆదేశించే రిట్ ఏది? ఆప్షన్ బి మాండమస్ రిట్. అధికారులు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించమని ఆదేశించే రిట్ ఏది? Mandamus writ. ప్రాథమిక హక్కుల్లో సాంస్కృతిక విద్యా హక్కుల ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ సి అల్పసంఖ్యాక వర్గీయుల సంస్కృతిని సంరక్షించడానికి సహాయపడడం అనేటువంటిది ప్రాథమిక హక్కుల్లో సాంస్కృతిక విద్యా హక్కుల ముఖ్య ఉద్దేశం. లెవెన్త్ క్వశ్చన్, ఆర్థిక సమానత్వాన్ని కల్పించేవి? సి ఆదేశిక సూత్రాలు. వార్తా ప్రచురణ హక్కును కల్పించే ఆర్టికల్ ఏది? వార్తా ప్రచురణ హక్కును కల్పించే article option D article nineteen. చట్టాల సమాన రక్షణను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? చట్టాల సమాన రక్షణను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఆప్షన్ బి అమెరికా రాజ్యాంగం నుంచి. ఏ ప్రకరణ ప్రకారం జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టం చేశారు?
ఏ ప్రకరణ ఇరవై ఒకటి జీవించే హక్కులో భాగంగా ఆరోగ్యకరమైన పర్యావరణ హక్కు. ఈ ప్రకరణ ప్రకారం జాతీయ green tribunal, national green tribunal ఎన్జిటిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకరణ ట్వంటీ వన్లో జీవించే హక్కులో భాగంగా ఆరోగ్యకరమైన పర్యావరణ హక్కు. విద్యా హక్కు చట్టం ఏ స్థాయి విద్యార్థులకు ఉపయోగపడుతుంది? డి పద్నాలుగేళ్లలోపు వయసున్న విద్యార్థులకు విద్యా హక్కు చట్టం ఉపయోగపడుతుంది. చట్టం వల్ల సమాన రక్షణ అంటే? డి పైవన్నీ కూడా ఏలో పేర్కొన్న ప్రత్యేక రక్షణ, సమాన అవకాశాలు, అసమానతలను తగ్గించడం, ఇవన్నీ కూడా చట్టం వల్ల సమాన రక్షణ. ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తించవు? సి ప్రైవేట్ వ్యక్తుల చర్యలకు ప్రాథమిక హక్కులు వర్తించవు. నేరారోపణ ఎదుర్కొనే వ్యక్తిని బలవంతం మీద నేరం ఒప్పించడాన్ని ఏమంటారు? ఏ సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అని అంటారు. నేరారోపణ ఎదుర్కొనే వ్యక్తిని బలవంతం మీద నేరం ఒప్పించడాన్ని ఏమంటారు అంటే సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అంటారు. ప్రాథమిక హక్కులను అమలుపరచడంలో పార్లమెంటు కొన్ని వర్గాలపై ప్రత్యేక పరిమితులు విధించవచ్చు. ఆ వర్గాలు? ఏ రక్షణ దళాలు. ప్రాథమిక హక్కులను అమలుపరచడంలో పార్లమెంటు కొన్ని వర్గాలపై ప్రత్యేక పరిమితులు విధించవచ్చు. ఆ వర్గాలు ఏంటంటే రక్షణ దళాలు. కింద పేర్కొన్న వాటిలో వ్యక్తిగత స్వేచ్ఛలపై పరిమితులు? డి పైవన్నీ కూడా శాంతి భద్రతలు, దేశ రక్షణ, నైతిక ప్రవర్తన. ట్వంటీ వన్ క్వశ్చన్, కింది ఏ వర్గానికి ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన లేదు? డి వికలాంగులు, మహిళలకు ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన లేదు. కింద పేర్కొన్న వాటిలో ఏ ప్రాతిపదికన సకారాత్మక వివక్షతను రాజ్యాంగం అనుమతించలేదు? సి ఆర్థిక వెనుకబాటు. న్యాయ సమీక్ష ఏ ప్రభుత్వ లక్షణం? ఆప్షన్ బి సమాఖ్య ప్రభుత్వ లక్షణం. కింది ఏ ప్రకరణను సుప్రీంకోర్టు ఉదారంగా వ్యాఖ్యానించి దాని పరిధిని విస్తరించింది? డి ప్రకరణ ఇరవై ఒకటి. సుప్రీంకోర్టు ఉదారంగా వ్యాఖ్యానించి దాని పరిధిని విస్తరించింది. ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించేలా రూపొందించిన చట్టాలను న్యాయస్థానాలు కొట్టివేస్తాయి. అయితే చట్టం అనే పదంలోకి రాని అంశం? డి రాజ్యాంగ సవరణ. ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించేలా రూపొందించిన చట్టాలను న్యాయస్థానాలు కొట్టివేస్తాయి. అయితే చట్టం అనే పదంలోకి రాని అంశం ఏంటంటే రాజ్యాంగ సవరణ. ప్రాథమిక హక్కులపై ఎలాంటి ప్రభావం చూపని అత్యవసర పరిస్థితి ఏది?
బి రాజ్యాంగ అత్యవసర పరిస్థితిలో ప్రాథమిక హక్కులపై ఎటువంటి ప్రభావం చూపదు. జాతీయ అత్యవసర పరిస్థితిలో ప్రాథమిక హక్కులపై ఆంక్షలు విధిస్తారు. అయితే ప్రాథమిక హక్కులే కాకుండా ఇతర భాగాల్లో ఉన్న హక్కులు, మూడో భాగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులే కాకుండా రాజ్యాంగంలోని మరికొన్ని భాగాల్లో రాజ్యాంగ లేదా చట్టబద్ధమైన హక్కులు ఉన్నాయి. వీటిని ప్రాథమికేతర హక్కులని అంటారు. మూడో భాగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అవి కాకుండా ఇంకా కొన్ని హక్కులు ఉన్నాయి రాజ్యాంగంలో, వాటిని ఏమంటారంటే ప్రాథమికేతర హక్కులని అంటాం. ఎగ్జాంపుల్స్ ఏమంటే పన్నెండవ భాగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఐదు, దీని ప్రకారం చట్టపరమైన ఆధారం లేనిదే పన్నులు విధించరాదు. ఇదొకటి ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ ప్రకారం. నెక్స్ట్ పన్నెండవ భాగంలోనే ప్రకరణ మూడు వందలు ఏ, దీని ప్రకారం చట్టబద్ధంగా తప్ప మరే విధంగా వ్యక్తి ఆస్తికి భంగం కలిగించరాదు. ఇవి రెండు. ఇంకోటి పదిహేనవ భాగంలో ప్రకరణ మూడు వందల ఇరవై ఆరు అనేటువంటిది వయోజన ఓటు హక్కును గుర్తించడం జరిగింది పదిహేనవ భాగంలో. ఇది కూడా ప్రాథమికేతర హక్కే త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం. పై హక్కులకు కూడా న్యాయ సంరక్షణ ఉన్నప్పటికీ అవి ప్రాథమిక హక్కులతో సమానం కావు. వీటి అమలు రక్షణ కోసం ఆర్టికల్ థర్టీ టూ ప్రకారము సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి వీల్లేదు. కానీ ప్రకరణ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టు ద్వారా రక్షణ పొందవచ్చు. రాజ్యాంగ సమీక్షా కమిషన్ సూచించిన ఇతర ప్రాథమిక హక్కులు రెండు వేల సంవత్సరంలో జస్టిస్ వెంకటాచలయ్య అధ్యక్షతన రాజ్యాంగ సమీక్షా కమిషన్ నియమించడం జరిగింది. రాజ్యాంగంలోని మూడో భాగంలో ప్రాథమిక హక్కుల జాబితాలో కింద పేర్కొన్న హక్కులను కూడా పొందుపరచాలని ఈ కమిషన్ సిఫారసు చేసింది. పత్రికా స్వేచ్ఛ, సమాచార స్వేచ్ఛ, క్రూరమైన శిక్షలకు వ్యతిరేకంగా రక్షణ, పని హక్కు, రహస్యాలను కాపాడుకునే హక్కు, రక్షిత మంచినీరు, పర్యావరణ హక్కు, న్యాయం, న్యాయ సలహా పొందే హక్కు. ప్రాథమిక హక్కులు ముఖ్య వివాదాలు సుప్రీంకోర్టు తీర్పులు. Sajjan Singh versus Rajasthan nineteen sixty four case. ప్రాథమిక హక్కులు ముఖ్య వివాదాలు సుప్రీంకోర్టు తీర్పులు. ఫస్ట్ అయితే Sajjan Singh versus Rajasthan nineteen sixty four case. ఈ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణ అధికారానికి సంబంధించిన వివాదాన్ని పరిశీలించింది. ఆస్తి హక్కుకు సంబంధించిన పదిహేడవ రాజ్యాంగ సవరణ రాజ్యాంగబద్ధమేనని ప్రకటించింది. ఏ కేసులు అంటే సజ్జన్ సింగ్ వర్సెస్ రాజస్థాన్ కేసులో. నెక్స్ట్ గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వం కేసు నైన్టీన్ సిక్స్టీ సెవెన్. పంజాబ్ ప్రభుత్వం రూపొందించిన భూ సంస్కరణ చట్టాన్ని ఈ కేసులో ప్రశ్నించారు. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ప్రాథమిక హక్కులను సవరించాలంటే ప్రత్యేక రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ప్రకటించింది. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని చెప్పేసి ఏ కేసులో చెప్పిందంటే గోలక్నాథ్ కేసులో చెప్పడం జరిగింది. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని చెప్పింది కేశవానంద భారతి కేసులో, లేదని చెప్పింది గోలక్నాథ్ కేసులో.
కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాథమిక హక్కులను సవరించడానికి ఉద్దేశించిన ఇరవై నాలుగు ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణలను సుప్రీంకోర్టులో ప్రశ్నించారు. గోలక్నాథ్ కేసులో చెప్పిన తీర్పులకు విరుద్ధంగా ఉన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. పార్లమెంటుకు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉంది, కానీ రాజ్యాంగ మౌలిక స్వరూపం మార్చరాదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్ అనే పదాన్ని తొలిసారిగా ఈ సందర్భంలోనే సుప్రీంకోర్టు ప్రయోగించింది. ఇది కేశవానంద భారతి కేసు గురించి. Next Minerva Mills case, Union of India nineteen eighty. ఈ కేసులో నలభై రెండవ రాజ్యాంగ సవరణను ప్రశ్నించారు. ప్రాథమిక హక్కులు రాజ్యాంగ స్వరూపంలో భాగం, వాటిని తగ్గించడం లేదా రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు ప్రకటించింది. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని నిర్వచించింది మినర్వా మిల్స్ కేసులో. Indira Sawhney versus Union of India case nineteen ninety two వెనుకబడిన తరగతుల తరగతులకు బ్యాక్వర్డ్ క్లాసెస్కు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించే అంశాన్ని ఈ కేసులో ప్రశ్నించడం జరిగింది ఇందిరా సాహ్ని కేసులో. Next Unnikrishnan versus State of Andhra Pradesh, Mohini Jain versus State of Karnataka nineteen ninety three. ప్రాథమిక హక్కుల్లో విద్యా హక్కు లేకపోతే జీవించే హక్కుకు వ్యక్తి గౌరవానికి అర్థం లేదు. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇవన్నీ కూడా ముఖ్యమైన తీర్పులు, ఇంతకుముందు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా మనకు ఎగ్జామ్స్ పరంగా చాలా యూజ్ అవుతాయి.